మనం నమస్కారం పెట్టినప్పుడు మన శరీరంలో ఒక ఎలక్ట్రికల్ సర్క్యూట్ పూర్తవుతుందని మీకు తెలుసా? ఇది మర్యాద మాత్రమే కాదు, మన ఋషులు కనుక్కున్న ఒక అద్భుతమైన యోగా ప్రక్రియ. డీప్ గా గమనిస్తే మన ఐదు చేతి వేళ్ళు పంచభూతాలకు ప్రతీకలు. ఎప్పుడైతే మనం వేళ్లతో వేళ్లను కలిపి నొక్కుతామో శరీరంలోని త్రిదోషాలు బ్యాలెన్స్ అవుతాయి. అంతేకాదు, మన కుడి చేయి లాజిక్ కి, ఎడమ చేయి ఎమోషన్ కి సింబల్. ఈ రెండు గుండె దగ్గర కలిసినప్పుడు మన మెదడులో ఎడమ మరియు కుడి అర్ధ భాగాలు ఒకేసారి సింక్ అవుతాయి. దీనివల్ల మనసు ప్రశాంతంగా మారి ఏకాగ్రత పెరుగుతుంది. అందుకే దేవుడి ముందు, పెద్దల ముందు నమస్కారం పెట్టగానే మనసు కుదుట పడుతుంది. సంస్కృతంలో నమః అంటే నాది కాదు అని అర్థం. అంటే నాలో అహాన్ని, ఇగో ఇగోని చంపుకొని నీలో ఉన్న దైవత్వాన్ని దర్శిస్తున్నానని అర్థం. ఇది ఎదుటి మనిషి ఆత్మతో కనెక్ట్ అయ్యే ఒక టెక్నిక్. శరీరంలో ఎనర్జీని బ్యాలెన్స్ చేయడం నుండి అహాన్ని చంపడం వరకు ఒక్క నమస్కారంతో ఎంత సైన్స్ దాచారో చూసారా? వేల ఏళ్ల క్రితం ఇంతటి అడ్వాన్స్ నాలెడ్జ్ అందించిన సనాతన ధర్మానికి సాటి ఏది? మన ఆచారాలు వెనుకున్న సైన్స్ ని, ఆ గొప్పతనాన్ని నేటి తరాలకి అందించాలనేదే నా ఈ చిన్న ప్రయత్నం. వీడియో మీకు యూజ్ఫుల్ అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పది మందికి షేర్ చేయండి. జై హింద్, జై శ్రీరామ్.